Spirit, Holy God. ప్రతి ఒక్కరూ ఆయన నామాన్ని అత్యధికంగా మహిమపరచండి. దేవుని కార్యాల కోసం మనం పిలువబడ్డాం. మనం ఆయన ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆయన మన ఎడల తన కార్యాల్ని మనకిస్తాడు. దేవుని సహవాసంలో ఉండు. ఆయన సహవాసంలో నీకు లభ్యమయ్యే ఉచితమైనటువంటి ఆశీర్వాదం ఆయన బలమే. దేవుడు నీకు తోడై ఉన్నాడు, యెహోవా మీకు తోడై ఉన్నాడు అని గిద్యోనికి ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మన అందరి ఎడల నెరవేర్చడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. కనుక ప్రియమైన వారులారా, మేము బాధ పెట్టిన వారి గురించి చింతించవద్దు, హింసించే వారి గురించి చింతించవద్దు, అప్పుల సమస్యల గురించి చింతించవద్దు. ఆయన వైపు చూడండి. ఆయన అంటున్నాడు, "Look unto me, I will look unto you." మీరు నా వైపు చూస్తే మీ వైపు చూస్తానని. అంత విపత్కరమైన పరిస్థితుల్లో ఇశ్రాయేల్ని కాపాడిన దేవుడు మనల్ని కాపాడడా? కాబట్టి బలము అంటే ఇక్కడ ప్రార్థన బలం. ప్రార్థన అనే బలము తెచ్చుకొని మీ జీవనయాత్ర కొనసాగించమని ఈ ప్రభు దినం ప్రేమతో మీకు విజ్ఞప్తి చేస్తూ, దైవ ఆశీర్వాదాలు మీ మీద హెచ్చుగా ప్రోక్షించబడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.